Hello guys, welcome back to our channel. ఇది సమ్మర్ సీజన్ కదా, డిహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేట్ అవ్వడానికి మనం జ్యూసెస్ చేసుకోబోతున్నాం. ఫస్ట్ అయితే నేను గ్లాస్ తీసేసుకొని చక్కగా సబ్జా ఒక వన్ స్పూన్, ఒక వన్ స్పూన్ చియా సీడ్స్ అయితే తీసేసుకొని చక్కగా వాటర్ వేసేసి ఇలా చేసేసుకుంటాను. టైం లేని వాళ్ళైతే ఇలా చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసేసి నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ అయితే పిండేయాలి. లేదు అంటే మనం రాత్రైనా నానబెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. టైం లేని వాళ్ళు ఇలా నానబెట్టే ఇలా చేసేసుకొని ఒక వన్ అవర్ తర్వాత తాగితే మనకి త్వరగా బాగా వస్తుంది. దాని తర్వాత నేనైతే షుగర్ యాడ్ చేయట్లేదు. షుగర్ యాడ్ చేయకుండా two tablespoon of honey అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి కలిపేసి మనం half an hour rest, half an hour time లేదు అంటే హాఫ్ అన్ అవర్ లేకపోతే వన్ అవర్ టైం సోక్ చేయడానికి అలా పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం చక్కగా తర్వాత తాగితే కూల్ కూల్గా బాగా సోక్ అయిపోయింది. తర్వాత ఇంకో డ్రింక్ చెప్తాను. One and half tablespoon sabja, కొంచెం salt and two tablespoon of sugar add చేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ నేను చియా సీడ్స్ యాడ్ చేస్తున్నాను. సో అంతకుముందు చెప్పే విధంగా నీళ్ళు అయితే యాడ్ చేసుకుని, టైం లేదు అనుకుంటే ఇలా యాడ్ చేసుకోండి. లేదు టైం ఉంది అనుకుంటే టూ టు త్రీ అవర్స్ ముందు నానబెట్టుకోవచ్చు, అదర్వైజ్ రాత్రి నానబెట్టుకుంటే చాలా మంచిది. సో ఇలా టైం లేదు అన్నప్పుడు ఇలా నానబెట్టేసి వాటర్ వేసేసి చక్కగా మనం కలిపేసి దాని తర్వాత దాంట్లో ఏం వేయాలి, షుగర్ కలిపేటట్టు మనం కలపాలి. దా ఏం వేయాలి అంటే దాంట్లో కొంచెం నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ పిండేసి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేస్తే మనకి ఈ రెండు అనేది త్వరగా నానిపోతాయి. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా చిల్ అవ్వచ్చు ఈ సమ్మర్ సీజన్ మధ్యాహ్నం. సో ఇవి మధ్యాహ్నం తీసుకుంటే చాలా మంచిది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి నేనైతే మస్క్ మిలన్ జ్యూస్ విత్ బూస్ట్తో తయారు చేస్తున్నాను. థర్డ్ వన్ ఫస్ట్ పాలైతే నేను కాగపెట్టేసాను. ఈలోపు నేను మస్క్ మిలన్ తీసేసుకొని చక్కగా కోసేసుకొని దాని లోపల విత్తనాలు తీసేసి చక్కగా ఈలోపు నాకు పాలు కాగుతున్నాయి, ఇది చల్లార పెట్టేస్తాను. చల్లార అయిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకుంటే చాలా మంచిది. అండ్ ఫ్రిడ్జ్లో తీసుకోలేదు, సో ఈ ముక్కలు అయితే కోసేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని దీనికి సరిపడా షుగర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. Three to four tablespoon sugar add చేసేసిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి, కాచి చల్లార్చిన పాలు దీంట్లో యాడ్ చేయాలి. లేదు మనకి టైం ఉంది అంటే కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఆ చిల్ పాలు దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. చల్లని పాలు యాడ్ చేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు ఈ జ్యూస్. దాని తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వన్ పెద్ద టేబుల్ స్పూన్ ఆఫ్ బూస్ట్ వేసేసి చక్కగా మిక్స్ చేసేసి తీసేసుకుంటే అయిపోయింది. Thank you for watching.